ఇప్పుడు అటు ఇటు తిరిగి మా నాన్న మీద లేనిపోని ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టేశారు, పెడుతున్నారు కూడా. దానికి సాక్ష్యం కూడా మేమే బయట ఉండి చూస్తూనే ఉన్నాం. పోలీస్ శాఖ వ్యవస్థ మీకు, మీరు ఉన్నతాధికారులు, మీరు ఏమన్నా చేయండి. ఒకవేళ లాకప్ డెత్ అయితే పోలీస్ శాఖ వ్యవస్థ మాకు దీనికి తీర్మానం చేయాలి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మీరు కూడా చెప్పారు కదా, అన్నీ చెప్పారు కదా, మీరు రండి చూడండి, ఏం చేస్తారో చెయ్యండి, కానీ న్యాయం ఎటుపక్క ఉందో అటుపక్క చేయండి. దయచేసి మీరు ఇష్టం వచ్చినట్టుగా మా నాన్న మీద లేనిపోని ఎఫ్ఐఆర్లు పెట్టేయడం, ఇలా మీకు అనుకూలంగా మాట్లాడడం మాకు నచ్చలేదు. ఇప్పుడు మా ఫ్యామిలీకి థ్రెడ్ ఉంది, మా ఫ్యామిలీకి ప్రతి ఒక్కరికి థ్రెడ్ ఉంది. మీరు ఏదేదో చేసి ఏదేదో మాట్లాడేస్తానంటారు. మేము ఎవరు ఏం మాట్లాడలేదు సార్. గవర్నమెంట్కి లొంగి మేము మాట్లాడుతున్నాము. మీరు ఇన్వెస్టిగేషన్ అన్నారు, ఎంతవరకు 3 days, ఇది 4th rate running అన్నీ అవుతుంది. మీరు దయచేసి మాకు న్యాయం చేయాలని గవర్నమెంట్ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాము. Thank you so much.